పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో జనరల్ పోటీ చేయాలని చెప్పి రేవంత్ అన్న రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. అయితే లోపాలు ఎక్కడ జరిగిందంటే, ఎక్కడ తేడా కొట్టిందంటే, ఇప్పుడు రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ ఏంది? అసలు రిజర్వేషన్లు ఇవ్వడం తప్పంటలేరు, కానీ 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇచ్చిర్రు, 50 కంటే తక్కువనే ఉండాలి. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఒక పాత తీర్పు ఉంది, కాబట్టి ఆ తీర్పు ప్రకారం ఉండాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డిసిషన్ ప్రకారం ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండనేది రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్. అసలు ఏం జరిగింది తప్పిదాలు అనేది మనం మాట్లాడుకుంటే, రేవంత్ అన్న కొన్ని గ్రామ పంచాయతీలలో రిజర్వేషన్లు ఇచ్చిండు. ఆ గ్రామ పంచాయతీలో రిజర్వేషన్లు ఏం జరిగింది అంటే, ఒక గ్రామ పంచాయతీలో మొత్తం ఎస్టీలే ఉంటారు. ఎస్టీలు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారు. అసలు ఆ ఊళ్ళో ఎస్సీలే లేరట. లేనటువంటి కాడ ఎస్సీ రిజర్వేషన్ ఎట్లా ఇస్తారు అంటే రేవంత్ రెడ్డి కరెక్ట్ ఇయ్యలేదు. ఒక ఊళ్ళో మొత్తం బీసీలు ఉంటారు, అక్కడ ఎస్టీ రిజర్వేషన్ వస్తుంది. మొత్తం బీసీలు ఉన్న కాడ ఎస్టీలే లేరు, ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్ ఇచ్చారు? ఎవరు పోటీ చేస్తారు మరి ఎస్టీలు? అసలు ఎస్టీలే ఆ ఊర్లో లేరు, అసలు బీసీలే ఆ ఊర్లో లేరు, బీసీ రిజర్వేషన్ అంటారు. ఒక ఊర్లో ఎస్సీలే లేరు, ఎస్సీ రిజర్వేషన్.